జ్యోతిష శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఏప్రిల్ మాసం సందర్భంగా జరగబోతున్న రవి యొక్క భారీ రాశి మార్పు ద్వాదశ రాశులలో ఒకటైన vrushabha rasi వారికి ఎలా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి నెల సూర్య సంక్రమణం జరుగుతుంది. అయితే ఈసారి ఏప్రిల్ మాసం 14వ తేదీ సోమవారం రోజు మేషరాశిలో సూర్య సంక్రమణం జరుగుతోంది. గత నెల రోజులుగా మీనరాశిలో ఉన్న రవి రాబోయే 30 రోజుల కాలం పాటు మేషరాశిలో సంచారం చేస్తాడు. అత్యంత ప్రధానమైన రవి రాశి మార్పు కారణంగా మీ రాశివారు ఎటువంటి భారీ మార్పులను చూడబోతున్నారో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫలితాల యొక్క ప్రభావం మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం బాగుండి మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా బాగుంటే రవి అందించే వ్యతిరేక ఫలితాల ప్రభావం మీపై పూర్తిగా ఉండదు. అదేవిధంగా మీ పర్సనల్ హోరోస్కోప్ బాగా లేకపోయినా మిగిలిన గ్రహాల యొక్క బలం తక్కువగా ఉన్న రవి అందించే అనుకూల ఫలితాలను కూడా పూర్తిగా పొందలేరు. కాబట్టి ఈ అంశాన్ని గమనించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అప్పుడు అంతా శుభమే కలుగుతుంది. కీలకమైన రవిగ్రహ రాశి మార్పు కారణంగా vrushabha rasi వారికి రాబోయే 30 రోజుల కాలం పాటు వ్యయస్థానంలో రవి యొక్క సంచారం ఉంటుంది. ఇక్కడ మీకు నిద్ర సరిగ్గా పట్టదు. నిద్ర వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే కలత నిద్ర ఉంటుంది లేదా అత్యవసర సమయాల్లో నిద్రపోలేకపోతారు. ఒక్క మాటలో చెప్పాలంటే నిద్ర వలన హాయి తగ్గుతుంది. బయట వారి కన్నా ఇంట్లో వారితోనే తగాదాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ప్రతిరోజు ఏదో ఒక అనారోగ్యం వెంటాడుతూనే ఉంటుంది. అలాగని ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. ఆర్థిక పరంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కొన్ని వ్యర్థ ప్రయత్నాలు కూడా చేస్తారు. అలాగే ఈ సమయంలో మీరు ఇంట్లో ఉన్నవారి పెద్దల యొక్క ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇవి మినహా పెద్దవైన ఇబ్బందులేమీ ఉండవు. గోచారం ప్రకారం ఇతర గ్రహాల యొక్క అనుకూలతలు మెరుగ్గా ఉండడం వలన రవి కలిగించే ఇబ్బందుల నుండి మీరు తేలిగ్గా బయటపడవచ్చు. ఇక రాబోయే 5 రోజుల కాలం పాటు vrushabha rasi వారు చక్కటి సానుకూలమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాలు చక్కగా అనుకూలిస్తాయి. మీకు రావాల్సిన రుణాలను వసూలు చేసుకోగలుగుతారు. బ్యాంకు రుణాలు కూడా మంజూరవుతాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి.
పెట్టుబడులు అద్భుతంగా కలిసి వస్తాయి. విద్యార్థులకు చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది. అలాగే వివాహాది శుభకార్య ప్రయత్నాలు కూడా సానుకూలపడతాయి. ప్రేమలు ఫలప్రదం అవుతాయి. ఇంటిని అందంగా అలంకరించుకుంటారు. మొత్తం మీద vrushabha rasi వారికి ఈ 5 రోజుల కాలం ఇంచుమించుగా పాజిటివ్గానే సాగుతుంది. పెద్దవైన కష్టాలు నష్టాలంటూ ఏమీ ఉండవు. కాకపోతే ఈ నెల 18, 19 తేదీల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ 2 రోజుల సమయం అంతా ముఖ్యమైన పనులకు దూరంగా ఉండి రోజువారీ పనులను మాత్రమే చేసుకోవడం మంచిది. ఈ సమయం మొత్తం కూడా vrushabha rasi వారు మెరుగైన శుభ ఫలితాలను పొందడానికి అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని పారాయణం చేయండి. జాతకరీత్యా ఉండే రవిగ్రహ దోషాలు తొలగిపోయి సూర్యానుగ్రహం ప్రాప్తించి మనకు జీవితంలో విజయం దక్కాలి అన్న, అలాగే చక్కటి ఆరోగ్యం ప్రాప్తించాలి అన్న తప్పకుండా ఈ చిన్న పని చేయండి. ఎవరైతే బియ్యపు పిండితో నెయ్యి దీపం వెలిగించి సూర్యాష్టకం కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తారో వారికి సూర్యదేవుడి అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారి విజయం, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం అన్నీ ప్రాప్తిస్తాయి. కాబట్టి తరచూ ఇలా చేస్తూ ఉండండి, సూర్యానుగ్రహం పొందండి. వివరంగా చెప్పాలంటే మహావిష్ణువు ముందు ఒక మంచి ముగ్గు వేసి దానిపై గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి నెయ్యి పోసి 7 వత్తులు కలిపి ఒకే కాంతి వచ్చేలా దీపం పెట్టి ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించి సూర్యుడిని తలుచుకుని సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన శత్రుజయం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, విజయం దక్కుతుంది, ఇల్లంతా ఆనంద నిలయం అవుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.